Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో అస్వియా అనే ఆరు సంవత్సరాల పసిబిడ్డని కిడ్నాప్ చేసి అత్యంత కిరాతకంగా చంపేస్తే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి ప్రభుత్వ పోలీస్ శాఖకు, నిఘా విభాగానికి ఆదేశాలు జారీ చేసి హంతకులను అరెస్టు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించినటువంటి తీరుపైన చనిపోయిన బిడ్డ తల్లిదండ్రులు సంతృప్తి వ్యక్తం చేస్తుంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పసిబిడ్డ శవంతో రాజకీయం చేయడానికి ప్రయత్నించడం దురదృష్టకరం, అవమానీయం. బిడ్డ చనిపోతే తల్లిదండ్రులు బాధతో తల్లడిల్లిపోతుంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శవరాజకీయాలకు శ్రీకారం చుట్టారు. తొమ్మిదవ తేదీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పరామర్శిస్తాడు, మీరందరూ సహకరించాలి అని ఆ కుటుంబం పైన ఒత్తిడి తేవడం దురదృష్టకరం అన్నారు.
ఓకేనా? పత్రికా మిత్రులకు నమస్కారాలు. పుంగనూరు ఘటనలో ఆరేళ్ల బాలిక అత్యంత కిరాతకంగా చంపడం మానవతా హృదయాలను అన్నిటి అందరినీ కలిచివేసింది. ఇలాంటి ఘటన ఇంకోసారి జరగకూడదని అధికార ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదికన ఇన్వెస్టిగేషన్ చేసి ఆ యొక్క హత్య వెనుక ఉన్నటువంటి దోషులను అరెస్ట్ చేయడం జరిగింది. ఒక మెసేజ్ కూడా ప్రజలకు పంపించడం జరిగింది. ఎవరైనా తప్పు చేస్తే, అసాంఘిక కార్య కార్యక్రమాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని. ఇలా పరిపాలిస్తుంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఏలుబడిలో ఎంతమంది పైన దౌర్జన్యాలు జరిగినాయి. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అత్యంత దారుణంగా చంపేసి డోర్ డెలివరీ వాళ్ళ భార్యకు తెచ్చి ఇచ్చినప్పుడు ఎందుకు పరామర్శించలేదు మీ నాయకులు పోయి? ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవాలి. శాంతి భద్రతలు, సుపరిపాలన కూటమి తెలుగుదేశం ప్రభుత్వ లక్ష్యం. మీ కళ్ళబొల్లి మాటలు, మీ శవరాజకీయాలు ఎవరు నమ్మరని చెప్పేసి తెలియజేస్తూ ఈ డ్రామాలు ఆపాలని చెప్పేసి కూడా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
చిత్తూరు జిల్లాలో పుంగనూరులో అస్ఫియా అంజుమ్ అనేటువంటి ఒక ఆరు సంవత్సరాల పసిబిడ్డని కిడ్నాప్ చేసి అత్యంత కిరాతకంగా చంపేస్తే సామాజిక బాధ్యతగా అందరూ దాన్ని సామాజిక బాధ్యతగా ఖండించాల్సింది పోయి పసిబిడ్డ శవాన్ని కూడా రాజకీయానికి వాడుకుంటున్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. ఈయనకి వత్తాసు ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతా ఉన్నాను, పసిబిడ్డ చనిపోయింది, ఎవరు దీన్ని వెనకేసుకురారు, సమాజం ఖండించాల్సినటువంటి అంశం ఇది. దీన్ని నేను వచ్చి పరామర్శిస్తాను, దీన్ని కూడా నేను రాజకీయంగా వాడుకుంటాను, ఎక్కడ శవం కనిపిస్తే అక్కడ వాలేదానికి సిద్ధపడిపోతారు. పైగా ఇంకొక జోకు, ప్రభుత్వం రెస్పాండ్ అయిన తీరు అద్భుతంగా ఉంది. ఎవరైతే బాలిక చనిపోయిందో వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు ప్రభుత్వం బ్రహ్మాండంగా స్పందించింది, ఇటువంటి ఘటన ఇంకే బిడ్డకి జరగకూడదని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాట్లాడారు, ముగ్గురు మంత్రులు పంపించున్నారు, పదకొండు టీములు ఏర్పాటు చేశారు, డిఎస్పీలతో సిఐలతో కలిపి. ఘటన జరిగిన వెంటనే ఎవరైతే దోషులున్నారో ముద్దాయిలను వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున రెస్పాండ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంట, సెల్ఫీ తీసుకొని పోతారంట పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు చెప్పి. వచ్చి ఏం చేస్తాడు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడయా? ఏం చేస్తాడు? తిరుమల కొండకు వస్తామన్నాడు, డుమ్మా కొట్టేసినాడు. పుంగనూరుకు వస్తామన్నాడు, ఏదో మాకు అందుతున్న సమాచారం మేరకు దాన్ని డుమ్మా కొడతా ఉన్నాడంట. వచ్చి ఏం చేసేది? సవాళ్ళతో రాజకీయం చేయడమే కదా, శవరాజకీయమేనా మీకు మీ అజెండా? కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, మీకు భారీ ఓటమి దక్కినా కానీ మీ యొక్క ఆలోచన విధానంలో మార్పు లేదు, ఇకనైనా మారండి. ఈ ప్రభుత్వం ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తూ ఉంది, ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తుంది. చంద్రబాబు నాయుడు అంటే వారు అడిగారు వాళ్ళ ఫాదర్ని, మీకు ఇంకేదైనా డౌట్లు ఉంటే కూడా చెప్పండి, ఆ కోణంలో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని చెప్తే ఈయన దాన్ని శవరాజకీయం చేసి రాజకీయ లబ్ధి కోసం రేపు పొద్దున అర్జెంటుగా ఎలక్షన్ ఉన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి ఫీలింగు ఇదా? కాబట్టి శవరాజకీయాలు మానుకోండి అని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.